ఒక్క ముద్ద పెట్టుకో పెరుగు. ఓపిక లేనప్పుడు ఎలాగో పట్టుకెళ్తాం.
కాదు, అదొక అందంగా ఉంది తెలుసా.
నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. ఈరోజు మా మామగారు మమ్మల్ని వదిలేసి ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయిన రోజండి. నేటికి కరెక్ట్గా పద్దెనిమిది సంవత్సరాలు అనమాట. అయితే ఆయన్ని స్మరించుకుంటూ ఆయనకి ఇష్టమైన పిండి వంటలు చేసుకుని ఆయనకు నైవేద్యంగా పెట్టి మేమందరం కలిసి భోజనం చేయాలి, కలిసి స్పెండ్ చేయాలి అని అయితే అనుకున్నామండి. అందరం అనంటే మా ఇంట్లో వాళ్ళము ప్లస్ మా ఆడపడుచు గారాలను కూడా మా ఇంటికి భోజనానికి పిలిచామన్నమాట. అందరం కలిసి చక్కగా ఆయనకి నమస్కారం చేసుకున్నట్టు ఉంటుంది. కలిసి కొంచెం సేపు స్పెండ్ చేస్తే వాళ్ళ నాన్న ఆత్మ కూడా శాంతిస్తుంది. ఇలా ఆలోచన చేసుకుని పిలిచామండి. ఇక్కడ పొద్దున్నే మా హస్బెండ్ వాళ్ళ నాన్నగారి ఫోటోకి చక్కగా తుడిచి బొట్లు పెట్టి పువ్వులు అవన్నీ పెట్టి పూజ చేస్తున్నారు. నేనేమో ఇక్కడ కావాల్సిన పిండి వంటలన్నీ తయారు చేస్తున్నానండి. మీరు చూసారా, ఏకదమ్ను మూడు పనులు చేస్తున్నానండి. నేనే కాదు, జనరల్గా ఆడాళ్ళకి భగవంతుడిచ్చిన వరం ఏంటంటే మల్టీ టాస్కింగ్ అనమాట. ఒక్కసారే ఎన్నో పనుల్ని హ్యాండిల్ చేయగలరు. ఉన్న రెండు చేతులైనా ఒక పది పనుల్ని ఒక్కసారే హ్యాండిల్ చేయగలరండి కదా. ఒక చేత్తో గారెలు చేస్తున్నాను, ఒక పక్కనేమో పాయసం చేస్తున్నాను, ఇంకో పక్కన పులిహోర కలుపుతున్నాను అనమాట. నాకు ఈ విషయంలో మాత్రం అనిపిస్తుంది నిజంగా దేవుడు ఆడాళ్ళకి ఇచ్చిన వరం అనమాట. అయితే ఇప్పుడు ఆల్రెడీ చెప్పేశాను కదా, పిండి వంటలు, పులిహోర, పాయసము, ఇంకా గారెలు అవి చేశానని. ఇంకా లంచ్లోకి ఏం చేశానంటే ముద్దపప్పు, ఇంకా ముక్కలు, కూరగాయ ముక్కలు, అన్ని రకాల కూరగాయ ముక్కలు కలిపిన పులుసు, దప్పడం అంటారు కదా, ఆ దప్పడము, బంగాళదుంపలు ఉడకబెట్టిన కూర అండి. ఈ కూరని చక్కగా మసాలా చల్లి వేసి చేస్తే మా బాబాళ్ళు అయితే ఇంక వేరే ఐటెం తినకుండా ఆ కూరతోనే తింటారండి. ఇంకోటి ఏంటంటే ఫ్రై కావాలి అంటారు కాబట్టి బెండకాయని కొంచెం వేరుశనగ గుళ్ళు అవి కలిపి చక్కగా ఫ్రై లాగా చేశాను అనమాట. ఏ పండగైనా లేదంటే ఇలాంటి అకేషన్ అయినా ఎలా ఆలోచించుకుంటానంటే, నేను మా ఇంట్లో వాళ్ళందరూ ఇప్పుడు ఎవరు వస్తున్నారు, మా ఆడపడుచు గారు వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇష్టంగా ఏం తింటారు ఏం తినరు ఇవన్నీ గ్రహించుకుని అలాంటి ఐటమ్సే నా మెనూలో ఉండేలా చేసుకుంటానండి. ఇక్కడేమో బీరకాయలు టమాటాలు చక్కగా మగ్గబెట్టి దానికి కొబ్బరి యాడ్ చేసి పచ్చడి చేశానండి. ఇదైతే నిజంగా నా ఫేవరెట్ అని చెప్పాలి. పైగా నేను చాలా బాగా చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుందని అందరూ అంటారు. నిజంగానే ఆ రోజు మా వాళ్ళందరూ కూడా అన్నారు అన్నీ చాలా బాగున్నాయి, చట్నీ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది అని చెప్పారండి. నేను ఇక్కడ మీ అందరికీ ఎప్పుడు చెప్తూ ఉంటాను ఒక మాట, మనము వంట చేసేటప్పుడు మంచి మనసుతో మనం చేసిన వంట మన వాళ్ళందరూ ఇష్టంగా తినాలని చాలా ప్రేమగా చేస్తే మాత్రం ప్రతి ఐటము అద్భుతంగా కుదురుతుందండి.
ఇది అవునా కాదా చెప్పండి మీరు. ఇలా వంట అంతా కంప్లీట్ అయింది. ఇక్కడ మా మామగారిని తలుచుకుంటా నేను ఇక్కడ ఆయనకి విస్తరలో చేసిన వంటలన్నీ వడ్డిస్తున్నానండి. మనం అనుకుంటాం కానీ ఇవన్నీ ఫోటోలో చక్కగా పూజ చేసి ఆయన ఎదురుగుండా ఇవన్నీ పెడితే వాళ్ళు వచ్చి తింటారా ఏంటి అలా అనిపిస్తుంది కదా. కానీ అండి మన మనసుకు ఒక తృప్తి, ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఆత్మ కూడా తప్పకుండా శాంతిస్తుంది. ఎందుకంటే నన్ను నా పిల్లలు, నా మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ నన్ను తలుచుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళు ఏమీ ఇవి తిని కడుపు నిండటం కాదు, ఇక్కడున్న వాళ్ళ ఆత్మీయుల్ని, వాళ్ళ రక్త సంబంధీకుల్ని, వాళ్ళ పిల్లల్ని చూసి వాళ్ళ ఆత్మ ఎంతో సంతోషిస్తుంది, శాంతిస్తుందండి. నేనైతే ఇదే నమ్ముతాను. ఈ పూజలు, శాస్త్రాలు అలా పెట్టటము, వాటికి సంబంధించి ఏవేవో చేస్తారు కదా ఆ పూజా కార్యక్రమాలు, అవన్నిటిని నేను పెద్దగా నాకు తెలీదు, నేను అంత వాటిని పెద్దగా నమ్మను కూడా. కానీ ఇలా మన పెద్దలు భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళని ఆ రోజున, లేదంటే వాళ్ళ పుట్టినరోజు ఏదో ఒకటి ఉంటుంది కదా, అలా ఒక స్పెషల్ డేనా వాళ్ళని తలుచుకుని వాళ్ళకి ఇలా భగవంతుడిలాగా పూజ చేసుకుని వాళ్ళకి ఇష్టమైన పదార్థాలని మనం వండి పెట్టడం, వీటన్నిటిలో కూడా బోల్డంత శ్రద్ధ, ప్రేమ, ఆ మనుషుల మీద ఉన్న మనకున్న గౌరవం ఇవన్నీ కూడా తెలియజేసేలాగానే ఈ పనులన్నిటినీ అని నేను అనుకుంటానండి. ఆ పైనున్న వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తారు. నేను మీకు చాలాసార్లు చెప్పాను ఇట్లాంటి వీడియోలు పెట్టిన టైంలో, నేను విన్నాను కూడా చాలా పెద్ద పెద్ద వేదాలు చదివిన మహనీయులు చెప్పిన మాట ఎన్ అదేంటంటే మన పెద్దలు మనల్ని వదిలేసి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయినా కూడా మనమందరం ఎందుకు వాళ్ళకి పూజ చేసుకుంటున్నాము? వాళ్ళు మనల్ని, మన వంశాన్ని, మన పిల్లల్ని అందరినీ చల్లగా చూడమని ఆ భగవంతుడికి వీళ్ళు రికమెండ్ చేస్తారు అని జనరల్గా అంటారు కదా పెద్దలు. సేమ్ అలాగేనమాట. అలా మనము ఆ భగవంతుడికి ఎలా పూజ చేసుకుంటామో మన పెద్దలకు కూడా నిత్యం నమస్కారం చేసుకుని వాళ్ళ డే వచ్చిన రోజు వాళ్ళకి ఇష్టమైనట్టుగా ఇలా చేసుకుని మనందరం కలిసి నమస్కారం చేసుకుంటే వాళ్ళ ఆత్మ ఎంతో సంతోషించి నా కోసం నా వాళ్ళందరూ ఇవాళ ఒక్కటిగా ఒక చోట ఉన్నారు, ఒక్కటిగా కూర్చుని నా గురించి తలుచుకున్నారని మనసంతా ఎంతో సంతోషపడుతుందండి కదా. జనరల్గా మనం మామూలుగా ఉన్న మనుషులమే మన గురించి మన వాళ్ళు తలుచుకుని ఒక మంచి మాట మాట్లాడుకుంటే మనసంతా నిండిపోద్ది. ఇంకా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలంటే ఇంతే కదా. వాళ్ళ వాళ్ళందరూ ఆయన కడుపున పుట్టిన పిల్లలు, మనవాళ్ళు, మనవరాళ్ళు అందరూ కలిసి చక్కగా సంతోషంగా స్పెండ్ చేసి ఆయన గురించి రెండు మాటలు మాట్లాడుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళ ఆత్మ శాంతించి మనల్ని అందరినీ ఎంతో మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతానండి.
అవునా కాదా చెప్పండి మీరు? మా ఆడపడుచు గారు వాళ్ళు ముందర భోజనం చేశారు. తర్వాత మేము భోజనం చేస్తుంటే మాకు చక్కగా వడ్డిస్తా, కబుర్లు చెప్తా, జోక్స్ వేస్తా అయితే భోజనాలు చేసామండి. అందరం అందరం కలిసామంటే మాత్రం మా లాస్ట్ ఆడపడుచు మా చంటక్క ఎంత నవ్విస్తారోనండి. అంగ నవ్వి నవ్వి పొట్ట నొప్పి వచ్చేస్తుంది అనమాట నాకైతే. చక్కగా సరదాగా అయితే స్పెండ్ చేస్తున్నాము. మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. జనరల్గా నేను ఎప్పుడూ చెప్తాను కదా మీకు, ఏ బంధంలో అయినా సరే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ బంధం ఎప్పటికీ స్ట్రాంగ్గా ఉంటుందని. సేమ్ మా ఆడపడుచు గారు వాళ్ళది నాకు ఉన్న బాండింగ్ కూడా అంతేనండి. నా పెళ్ళే నేను వచ్చేసరికి నేను వాళ్ళకన్నా చిన్నదాన్ని, నాకు కొన్ని కొన్ని పనులు అవి సరిగా వచ్చేవి కాదు, కొన్ని కొన్ని తెలిసే కాదు, వాళ్ళకి నేను సరిగా అర్థమయ్యేదాన్ని కాదు. కానీ కాలక్రమేణా పోను పోను చక్కగా ఒకళ్ళనొకళ్ళు మాత్రం బాగా అర్థం చేసుకున్నామని చెప్పాలండి. మీరు అనుకోవచ్చు ఏంటి ఎప్పుడూ సంతోషంగానే ఉంటారా, ఏమి చిన్న చిన్న ఇష్యూస్ కూడా అవ్వలేదా అని. హండ్రెడ్ పర్సెంట్ అవుతాయండి ఇష్యూస్, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, గొడవలు అలాంటివన్నీ అవుతాయి. అవేమీ లేని కుటుంబాలు ఉన్నాయంటే నేను అస్సలు నమ్మనండి. అలా అయిన క్రమంలోనే ఒకళ్ళంటే ఒకళ్ళకి ఏంటి అనేది కరెక్ట్గా తెలుస్తుంది మనకి. మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, మనతో ఉండేది ఎవరు అనేది తెలుస్తుంది. తెలిసి ఆ బాండింగ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుందని నమ్ముతానండి. మా ఆడపడుచు గారు వాళ్ళది మాది అలాంటి బంధమేనని కూడా నేను నమ్ముతాను. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ తమ్ముడన్నా మేమన్నా చాలా అభిమానం. ముఖ్యంగా వాళ్ళ తమ్ముడంటే పిచ్చి ప్రేమ అండి. నేనైతే ఎవరిని చూడలేదనమాట. దాని మూలన నాకు కూడా వాళ్ళంటే అంతే అభిమానం, గౌరవం కూడా కలుగుతాయి అనమాట. ఇంకా ఈవినింగ్ అందరం కలిసి డాబా పైకి వెళ్ళామండి. డాబా పైన మా పక్క పోర్షన్లోనే మా చిన్నత్తగారు వాళ్ళు ఉంటారనమాట. ఆ అత్తయ్య గారు ఆ పైన ఉంటారు. ఆవిడ్ని కలిసినట్టు ఉంటుంది, మా పిన్నితో మాట్లాడినట్టు ఉంటుందని వీళ్ళు వెళ్తే నేను కూడా కొంచెం ప్రసాదం తీసుకుని అత్తయ్య గారితో మాట్లాడదామని వెళ్ళానండి. ఆ అత్తయ్య గారు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మేమందరం కలిసి కొన్ని సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల దాకా అందరం ఒకటే కాంపౌండ్లో ఉన్నాము. ఇంకోటి, ఆ అత్తయ్య గారు వాళ్ళ పుట్టిల్లు మా పుట్టిల్లు కూడా ఒకటే ఊరండి. పైగా నా పెళ్ళైన తర్వాత ఎన్నో వంటలు నేను ఈ అత్తయ్య గారి దగ్గరే నేర్చుకున్నానండి. ఎప్పుడు ఆ వంటలు చేస్తున్నా కూడా ఆ అత్తయ్య గారిని తలుచుకోకుండా ఉండను అనమాట. అంత గౌరవం, అంత ఇష్టం కూడా ఆ అత్తయ్య గారితో స్పెండ్ చేసి అయితే అందరము చక్కగా మళ్ళీ కిందకి మా ఇంట్లోకి వచ్చేసామండి. ఈరోజు మా మామగారు రోజు సందర్భంగా ఆయన గురించి కొన్ని మంచి మాటలు నా హృదయంలో నుంచి వచ్చినవి మీ అందరితో పంచుకోవాలండి. షూర్గా పంచుకోవాల్సిందే. అదేంటంటే, నా పెళ్ళయి నేను వచ్చిన దగ్గర నుంచి ఆయన చనిపోయే వరకు ఆయన కోపంగా ఉండడం కానీ, కాస్త గట్టిగా అరిచినట్టుగా మాట్లాడటం కానీ నేను చూడలేదంటే మీరు నమ్ముతారా? నిజమండి ఇది. కోపము, ఈర్ష, అసూయ ఇవేమి ఫీలింగ్స్ ఉండేవి కాదండి. ఉన్నదంతా సౌమ్యంగా, చక్కగా, మంచిగా నవ్వుతూ ఉండేవాళ్ళండి. ఎవరితో అయినా మంచిగానే, అందరిలోనే మంచే చూసేవాళ్ళు. జనరల్గా మంచాళ్ళు అని అంటాం కానీ ఇలా ఈర్ష, అసూయ ఇవేమీ లేకుండా ఉండడం అనేది చాలా రేర్ కదా, చాలా రేర్ క్వాలిటీ. ఎక్కడో కొంతమంది వేళ్ల మీదే లెక్క పెట్టొచ్చు అనమాట. నిజంగా నా లైఫ్లో వీళ్ళు మంచాళ్ళు అని లెక్క పెట్టేవాళ్ళు వేళ్ల మీదే ఉన్నారండి. అందులో మా మామగారు ఒకరనమాట. నిజంగా కోపము, అసూయ ఇలాంటి రాగద్వేషాలు ఏమీ లేకుండా నిరాడంబరంగా సౌమ్యుడు అనే మంచి పేరు మా బంధువర్గంలో అయితే ఆయనకు అలా చక్కగా స్టేబుల్గా ఉండిపోయిందండి. ఆయన వాళ్ళ పిల్లల్నే కాదు నన్ను కూడా అంతే ప్రేమగా అంతే ఆప్యాయంగా చూసేవాళ్ళు. నానా వాణి టీ పెట్టమ్మా, భోజనం పెట్టమ్మా అలా అనేవాళ్ళు. ఆయన బ్రతుకున్న నాళ్ళు కూడా నేను కూడా ఆయన పనులన్నీ కూడా ఇష్టంగా చాలా గౌరవంగా ప్రేమగా చేసేదాన్నండి. ఇప్పుడు ఈరోజు ఆయన ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయిన రోజు సందర్భంగా ఆయన్ని ఇలా పూజించుకుని ఆయన్ని తలుచుకుని ఇలా మా వాళ్ళందరం కలిసి భోజనాలు చేసి కలిసి స్పెండ్ చేసి మంచి మాటలు చెప్పుకుని దాన్ని మీ అందరితో పంచుకోవడం కూడా నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఇది ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నేను మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నాను, ఇదేదో గొప్ప కోసం చెప్పడం కాదు, కొన్ని మంచి విషయాలను మీతో పంచుకోవాలనే చెప్తున్నానండి. ఓకేనా అండి? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.